కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఇవాళ రాష్ట్రంలో పర్యటించనున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి జాతీయ రహదారుల ప్రాజెక్టుల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారు. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్లో జరిగే బహిరంగ సభ, హైదరాబాద్లో అంబర్పేటలో జరిగే సభల్లో అభివృద్ధి ప్రాజెక్టులను జాతికి అంకితం చేయనున్నారు. కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ నేడు రాష్ట్రంలో పర్యటించనున్నారు. ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు కుమ్రంభీం జిల్లాలోని కాగజ్ నగర్ కు గడ్కరీ చేరుకుంటారు. మూడు వేల ఆరు వందల తొంభై నాలుగు పాయింట్ నాలుగు రెండు కోట్లతో నూట పదిహేను పాయింట్ మూడు తొమ్మిది కిలోమీటర్ల మేర నిర్మించిన ఐదు జాతీయ రహదారులను అక్కడి నుంచి ప్రారంభిస్తారు. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు హైదరాబాద్ శివారులోని కన్హా శాంతివనాన్ని సందర్శిస్తారు. సాయంత్రం నాలుగు గంటలకు బీహెచ్ఈఎల్ ఫ్లైఓవర్ను ప్రారంభిస్తారు. ఐదు గంటల ముప్పై నిమిషాలకు అంబర్పేట ఫ్లైఓవర్ను ప్రారంభించి అక్కడి మైదానంలో నిర్వహించే బహిరంగ సభలో పాల్గొంటారు. నూట డెబ్బై మూడు పాయింట్ ఒకటి నాలుగు కిలోమీటర్ల మేర రెండు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు మూడు కోట్లతో నిర్మించిన ఏడు జాతీయ రహదారులను ఇదే సభా వేదికగా కేంద్ర మంత్రులు ప్రారంభిస్తారు. వాటితో పాటు పలు కొత్త వంతెనల నిర్మాణం, రహదారుల విస్తరణకు శంకుస్థాపనలు చేస్తారు. హైదరాబాద్లో రెండు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు మూడు కోట్ల అంచనా వ్యయంతో నూట డెబ్బై మూడు పాయింట్ ఒకటి నాలుగు కిలోమీటర్ల మేర వివిధ ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టారు. వీటిని కేంద్ర జాతీయ రహదారుల శాఖ, రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఇందులో కొన్ని ప్రాజెక్టులు దాదాపు పూర్తి కాగా మరికొన్ని తుది దశకు చేరుకున్నాయి. హైదరాబాద్ పూణే రహదారిపై బీహెచ్ఈఎల్ జంక్షన్ వద్ద ఒకటి పాయింట్ ఆరు ఐదు కిలోమీటర్ల మేర ఫ్లైఓవర్ నిర్మాణం తొంభై మూడు పాయింట్ సున్నా నాలుగు శాతం పూర్తయింది. అంబర్పేట ఎక్స్ రోడ్లో జాతీయ రహదారి రెండు వందల రెండుపై ఒకటి పాయింట్ నాలుగు ఏడు కిలోమీటర్ల నాలుగు వరుసలతో ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టారు. ప్రాజెక్టు పనులు తొంభై శాతం పూర్తి కాగా మతపరమైన నిర్మాణాల కారణంగా నూట పది మీటర్ల మేర పనులపై కొంత ప్రభావం పడింది. హైదరాబాద్ బెంగళూరు మార్గంలో ఆరాంఘర్ నుంచి శంషాబాద్ వరకు ఆరు లేన్ల పనులు, ఎన్హెచ్ నూట అరవై ఏడుపై మహబూబ్ నగర్ జడ్చర్ల మధ్య రోడ్డు విస్తరణ, మరమ్మతులు, పునఃనిర్మాణ పనులను కేంద్ర మంత్రి గడ్కరీ ప్రారంభించనున్నారు.